ఇది నా
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహేష్, మీరు చూస్తున్నారు Mahi arts and vlogs. Friends, తుఫాన్ కారణంగా ఎక్కడెక్కడ కొండ చర్యలు విరిగపడ్డాయి ఏంటన్నది మేమైతే ఇప్పుడు చూపించడానికైతే ట్రై చేస్తాము. మేమైతే ఒక ఆరుగురు అయితే బైక్స్ మీద వెళ్తున్నాము. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ఆన్లో పెట్టుకోండి.
Water falls, first water
ఇక్కడ వాటర్ ఫుల్గా వచ్చేస్తుంది.
first water falls.
ఇక్కడ నుంచి స్టార్టింగ్ అబ్బా. నువ్వు మాస్టర్ వీడియో వీడియో
ఏమైంది? అరే వీడియోలో అందరూ పడుతున్నారు, నో ప్రాబ్లం. లేకపోతే పాస్పోర్ట్ ఫోటో తీసి అంటించేస్తా. ఇగోరా ఇదే ఎక్కడి నుంచో వచ్చింది ఇదేరా.
న్యూ వాటర్ ఫాల్స్. ఇగో ఇది ఇక్కడ ఒకటి మళ్ళీ కొట్టేసింది. పైన ఇంకా పైనుంచి వచ్చింది. ఇది కూడా కొండ చర్యలే పడ్డాయి. ఒకటి వచ్చేసింది.
మొత్తం ఓట
హైట్ నుంచి వచ్చిందా?
ఓటి అమ్మ ఇదేరా వాటర్ ఫాల్స్, నయా వాటర్ ఫాల్.
ఇది
వాడి అమ్మ జీవితం
ఫ్రెండ్స్ ఇక్కడ చాలా పెద్దది, చాలా పెద్దగా కొట్టుకుని పోయింది ఇక్కడ.
ఇలా పదా చూడు ఒకసారి, మబ్బులు ఏడిపోతాయి.
అదే కదా, పైకి వెళ్ళాలి.
సరే సార్.
పైకి వెళ్ళొద్దు బాబు, ఇక్కడ చాలు.
పైకంటే ఆ పైకి కదా ఇంకా కొంచెం
మనం జేసీబీ కాదు, జేసీబీ వెళ్ళిపోయిందా? రోలరు
సీలేరు నుంచి వచ్చేటప్పుడు ఇది రెండోదండి. ఇది చాలా పెద్దది, చాలా ఎక్కువగా కొట్టుకొని వచ్చేసింది. ఇక్కడ మొత్తం రోడ్ అంతా బ్లాక్ అయిపోయింది. అసలు చూడండి, అసలు అడవి మొత్తం కిందకు వచ్చేసింది.
ఇక్కడ వాటర్ ఫాల్స్ అయితే ఏడు పడింది మొత్తానికి.
ఇదో ఆర్టిఫిషియల్ కాలువలాగా
వాటర్ బాగా
అదిగో ఇది ఈ మూడు కాలువలు ఇగో ఈ కొండ ఆకుండా ఆకుండా.
కానీ ఇప్పుడు దాకా వాటర్ వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది?
ఇప్పుడు హెచ్చరించింది జనాలు జాగ్రత్తగా ఉండండి రా బాబు, ప్రకృతిని కాపాడుకోమని. నెక్స్ట్ ఇంకా వార్నింగ్లు ఉన్న డైరెక్ట్ అటాక్ ఉంటుంది. కావాలి చూడండి ఒకసారి శాంపిల్, ఇది ఓన్లీ శాంపిల్ మాత్రమే, ట్రైలర్ మాత్రమే ఇది.
ఇక్కడ ఈ ప్లేస్లో రోడ్డు క్లియర్ చేయడానికైతే టూ డేస్ పట్టిందండి. అది కూడా రెండు జేసీబీలు కష్టపడితే టూ డేస్ పట్టింది. చాలా కష్టంగా ఉండిందంట తీయడానికి, చాలా ఇబ్బంది పడ్డారు. టూ డేస్ కష్టపడితే ఈ మాత్రం రోడ్డు అయితే క్లియర్ అయింది ఇక్కడ.
ఇలాగా కదా.
పైకి అలా
ఇప్పుడు ఇది ఒక గడ్డ ఏర్పడింది ఇక్కడ.
చిన్నది ఉండే పెద్ద అయిపోయింది.
ఇది నాలుగో ప్లేస్ అనుకుంటా. నాలుగో ప్లేస్కి వచ్చేసరికి ఇది ఇంకా పెద్దదండి. ఇక్కడ వచ్చేసరికి రోడ్లో వర్క్ జరుగుతుండింది. అక్కడ వెళ్ళడానికైతే మేము బైక్స్ మీద అయితే అవ్వదు, మీరు నడుచుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే ఇంకొక ఆరు ఏడు ఉన్నాయి ఇలాగా అని చెప్పేసి వాళ్ళు అయితే చెప్పారు. ఇక్కడ వర్క్ జరుగుతుంది చూడండి. ఈ రెండు జేసీబీలు వర్క్ చేయడానికి టూ డేస్ అయితే పడుతుంది. ఒక్కొక్క కుప్ప దగ్గర, అంటే ఒక్కొక్క కొండచర్య పడిన దగ్గర టూ డేస్ అయితే పడుతుంది. ఒకవైపు వర్షము, వర్షం పడిపోతుంది. అంత వర్షంలో కూడా వాళ్ళు చాలా కష్టపడి మొత్తానికైతే క్లియర్ అయితే రోడ్లు క్లియర్ అయితే చేస్తున్నారండి.
చెప్పులు తీసేయడం బెటర్ ఏమనిపిస్తుంది.
కాదు, రూట్ మ్యాప్ నేను తీస్తున్నాను. ఇగో ఇది పరిస్థితి, ఈ ఎర్ర దిబ్బల దగ్గర పరిస్థితి ఇలా ఉంది. ఇంకా ముందుకెళ్ళి చూద్దాం, ఇంకో ఎనిమిది చోట్ల ఇదే పరిస్థితిలో ఉందట. రండి చూడడానికి వెళ్తున్నాం, అక్కడ దగ్గర చేరుకోగలమో లేదో.
నేను అనుకోకుండా వచ్చాను. మేము అనుకోకుండానే, అంటే మేము అనుకోని వచ్చాం అనుకో.
ఇది మాకు టాస్క్ ఇప్పుడు.
ఓకేరా, ఇలాంటివి జరుగుతాయి.
We are from B C C investigation channel. ఇదిగోండి చీఫ్ చీఫ్ గారు వెనకాల ఉన్నారు. గొడుగు గొడుగు అంటే వెరీ చీప్ అనమాట. పది రూపాయలకి చీప్ అనమాట, పది రూపాయలకి. ఎదురుంది ఇంకా
ఈజీగా అయిపోతలేదు
కాదు, తక్కువ తీసినట్టు పడిపోయింది ఇది.
ఐస్ గడ్డ ముందున్నది అసలు.
మొత్తం.
మన వెళ్ళాకేం పడవు కదా ఏరా,
ఓహో,
చిన్నదంటే చిన్నది,
మొత్తం తీస్తాడు మొత్తం.
మన వెళ్ళాకేం పడవు కదా.
ఏదో డౌట్లు ఇట్టకరా బాబు.
ఏమరా బాబు,
నేను అలా కింద జొన్నమామ రూట్ వెళ్ళిపోతాను నేను,
పడితేనా
కానీ కాలు దిగుతుంది అనుకుంటా సార్. ఇక్కడ
దూరిపోద్ది.
దిగారు సార్,
వెళ్ళారా ఎవరు? వెళ్ళారు, నడిచారు
ఇక్కడ బైక్ ఉంటాయి కదా,
వెళ్ళారు, బైక్లో వెళ్ళారు సార్.
బైక్ వెళ్ళదు కదా.
మీరు ఎప్పుడు వెళ్ళదు రోడ్డు మీద నడరా.
వద్దురా అటు కొంచెం కిందకి వెళ్ళిపోమనుకో.
అటు వెళ్ళిపోతే మరి
ఇదని మనం ఉన్నాం.
ఒరే ఎంత దిగిపోతుందిరా.
చెప్పులు తీయండి గురు.
అవసరమా మనకి? కాదు, అవసరమా మనకి?
రే చెప్పు ఉండిపోయిందిరా, ఇది నా చెప్పు.
నేను అటు రాను. ఇదే దిగిపోతుందిరా. దిగలేదురా.
సార్ ఒకసారి వాటర్ బాటిల్ పట్టుకుని అది
అడుగుతారా? ఆ చెప్పులు ముందే తీయాలమ్మా. నేను రాను.
ఏం కాదు, అది రాయిలు ఏమవ్వదు, అటు ఏమవ్వదు రా, చివరికి ఏం కాదు.
రైట్.
కాదు అక్కడ
ఇప్పుడు బాగానే ఉంటుంది, వచ్చేటప్పుడు చూడాలి.
చూడండి, ఇక్కడ ఎంత పెద్ద చెట్టు అయితే మాత్రం పడిపోయింది.
ఒకటి రెండు సీలేరు టు దారకొండ, దారకొండ ఇంకా పదిహేను కిలోమీటర్ల దూరంలో ఇది నాలుగోది.
ఇలాంటి చెట్లు చాలా పడ్డాయండి.
ఇది
చిన్న చిన్నవి కాకుండా పెద్దవి అయితే ఇది పెద్దది అండి, నాలుగోదండి. మొత్తం చెట్లు రాళ్ళు మొత్తం అయితే పైనుంచి అయితే వచ్చేసింది. అసలు నడవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉండేదండి. కానీ మేము తనకి చూడాలన్న ఇదితో మేమైతే ముందుకు వెళ్ళడం జరిగింది.
కొండ సరియా విరిగి పడింది.
తలుపులు
ఎంజాయ్ పండుగ.
మేము ఆరో ఆరో దాన్ని ఆరో దానికి చూడడానికి అయితే మేము వెళ్తున్నాం ఇప్పుడు. చూడండి,
ఇది బౌండరీ దాటిపోయింది. సిక్స్.
ఇది రోడ్డు మీదకి అయితే మళ్ళీ
యాక్చువల్గా ఇది డౌన్.
ఇది వచ్చిన వస్తుంది వాటర్ పైకి, పై నుంచి ఇలా కిందకి.
సెకండ్ ఇది సరైనది.
ఓరు నాయన, పైన చూడు ఇంకెలా ఉందో.
ఫస్ట్ లో ఉండిందా అటువంటిది ఇది.
రే మీరు అటు చూసుకొని కింద దిగిపోయారు కానీ మళ్ళీ
డైరెక్ట్ ఐస్ గడ్డే, పిల్లిగడ్డ బ్రిడ్జే.
మీరు మీరు వెళ్ళిపోకండి అటు.
వావ్,
ఓరే దేవుడా.
రాయి వల్ల అడ్డిందబ్బా.
ఇది ఆరోది, ఆరో కొండచర్య విరిగిపడింది.
వస్తున్నారు, వెళ్తున్నారు వాళ్ళు. వస్తున్నారా? వాడి అమ్మ
ఏం కట్టారు? గోడనే.
గోడ
సైడ్ గోడ అలా కట్టింది
ఏ సైడ్ గోడలే ఎంత కొట్టుకొని సైడ్ గోడ ఒకటి
గోడ లేదు, ఏం లేదు ఇంకా.
కాదు, కట్టింది అంటున్నాను, అలా కట్టింది అని పోయింది.
వచ్చేసింది.
ఒరే all this one night, single night.
One night Single night మొత్తం వచ్చేసింది.
పంపిస్తున్నా
చల్ జాయేంగే అందరి మే.
నేనే తీసుకోవాల్సింది, ఇంకా కింద దిగిపోదురా.
అదే కదా,
ఓడి అమ్మ ఏంటి దుకాణం
పోసేద్దాం అవ్వట్లేదు.
ఇవే తోలేకపోయి నేనే తోస్తాను రా.
ఏం తెస్తున్నారు? సీలేరు తెస్తున్నారు.
ఇది తోసేగానే మట్టి అంతా జారిపోవాలంట.
మనం ఏదన్నావు తోసే కదా మటన్
తోయలేదు, చాలా గట్టిగా ఉంది.
వద్దు, రోడ్డు పక్కన పార్క్ చేస్తా.
ఆ చివ ఇప్పుడు మనకు ఆ చివరి నుండి ఇలా చూసుకుంటే ఆ చివరి వరకు
సిక్సా
ఒక హాఫ్ కేఎం వరకు ఇదైతే తోసింది.
నెంబర్ సిక్స్ కొండచర్య ఇది.
అది
ఇంకా ఐస్ గడ్డకి ఇంకా చేరుకోలేదు మనం. ఐస్ గడ్డ నుంచి పిల్లిగడ్డకి వెళ్ళిపోతున్నాం.
దగ్గరలో
వాటర్ ఫాల్ అయిపోయింది.
యాక్చువల్లీ చిన్నగా ఉండేది, ఇప్పుడు బయటకు కనిపిస్తుంది మొత్తం. బా కాంతారాలు అరిసినట్టు అరిసేవరా. ఇదిగో ఇక్కడి నుంచి బాగా కనిపిస్తుందిరా గాలికొండ.
అదే
ఓడి అమ్మ కాదు, వాళ్ళు అక్కడి నుంచి అలా వాటర్ వస్తుందా.
గాలిలో ఉంది కాబట్టి కొండ.
వాడి అమ్మ
ఇదంతా ఊట, అదంతా పై.
అదంతా జాగ్రత్తగా వెళ్ళకపోతే వాటర్లో వాటర్ ఫాల్స్ అయిపోతాం.
చూడండి, తీసుకెళ్ళడానికి మేము సాహసం చేసి వెళ్తున్నాం కాబట్టి మీరు మీరు
చూడు అక్కడ ఉంది కదా గాల్లో
కదా.
ఇలాంటి సాహసం మీరు చేయకండి.
సరే అదంతా రాయే
రండి. ఓ పైపు కూడా కొట్టేసింది.
అన్ని
పైపా ఒక్కరికే దిక్కులేదు, ఆఫర్ పైపు.
అదే అది జేసీబీ అది
లేదు, కానీ ఇది ప్రకృతి వల్ల ఏర్పడిన వాటర్ ఫాల్స్ చూడండి.
ఏ ఊరు అది వినిపించదు కదా. ఫోన్ కావాలి
సార్ దగ్గరుండి తీయండి సార్, ఏ ఊరు పదండి.
సెల్ఫీ తీసే ఫస్ట్ ఆపే సెల్ఫీ తీసేసి వెళ్దాం.
సాహసం చేసి వెళుతున్నారు.
పద అడుగుదాం.
ఇక్కడ దిగేలోపు వాళ్ళు దాటేస్తారు అక్కడ దాకా.
అరే వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకున్నారా వాళ్ళకి సెల్ఫీ తీ.
తీసుకుని తీసుకుని వాళ్ళు దాటండి, మనం వెళ్ళే లోపల ఖచ్చితంగా దాటేస్తారు.
రోడ్డేదో ఫుట్పాత్ ఏదో అడవి ఏదో ఏమీ తెలియట్లేదు ఇక్కడ, మొత్తం కలిసిపోయింది.
సెవెన్ కదా నంబర్ ఇది.
జియో కేబుల్దే.
సార్. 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 అవునవును సార్. అవును. సార్. అవును సార్. అవును.
అదే అన్నాను. అక్కడ చూడు ఒకసారి, మా అక్కడ మామూలుగానే అవుతుంది అక్కడ.
రోడ్డంతా కొట్టిపోయింది.
ఇలాంటి టైంలో మన కాంట్రాక్టర్ల పనితనం తెలుస్తుంది అబ్బా.
ఏ ఇది పాత రోడ్డు రా, అది అది ఎక్కువ ఉంది, కొత్త రోడ్డు. లేదు లేదు కొత్త రోడ్డు ఇది, కింద పాత రోడ్డు ఉంది.
మా పిందె కూడా కొట్టుకొచ్చింది.
మరి దారుణం.
పిందె పిందె
ఇది నాకు తెలిసి గాలికొండ వాళ్ళది అనుకుంటా బిందె.
నంబర్ టెన్ లెవెన్ ఇది లెవెన్.
ఏం చేద్దాం సార్ కాడ వెళ్ళిపోవాలి జన్మం నుంచి కదా
వెళ్ళొచ్చా?
జొన్నమామిడి నుంచి ఎక్కేద్దాం పైకి.
జన్మం నుంచి
ప్యాంట్ వదిలేసాను ఎక్కడ మందులు పెట్టుతున్నాం, వెళ్ళిపోతాం కదా.
మేము సీలేరు నుంచి ఐస్గడ్డ వరకు రావడం జరిగింది. మొత్తం పది చోట్ల కొండ చర్యలు మొత్తం ఊడిపడడం జరిగింది. ఇది పదోది. ఇక చీకటి పడుతుంది కాబట్టి మనము తిరుగు ప్రయాణం అయ్యాం, ముందుకు వెళ్ళలేకపోతున్నాం. రేపు చూపిస్తాం మిగతాది.